మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా రక్షకుడా యేసుక్రీస్తు ప్రభువా, ఆదరణకర్త పరిశుద్ధాత్మ త్రియేక దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ వాక్యమును మరి ధ్యానం చేస్తుండగా మీరు తోడుగా ఉండి సహాయం చేయమని వేడుకుంటున్నాం. పరిశుద్ధాత్మ మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమా, ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందామండి. ఈరోజు మన అంశము ఆదాము ప్రవక్త చేసిన సువార్త. ఆదాము ప్రవక్త చేసిన సువార్త. ఆదాము దేవుని చేత సృజింపబడినటువంటి మొట్టమొదటి వ్యక్తి, మొట్టమొదటి నరుడు లేక మొట్టమొదటి మానవుడు. మొదట దేవుడు ఈ నరుణ్ణి సృజించాడు. తర్వాత మొట్టమొదటిగా దేవుడు తన సృష్టిలో సృష్టిని సృష్టించి తర్వాత ఆదామును దేవుడు ఆరవ రోజున సృష్టించాడు. ఆదాము తర్వాత దేవుడు హవ్వను సృష్టించాడు. అలాగే భూమి మీద ఆదాము గారు మొట్టమొదటి ప్రవక్త, మొట్టమొదటి ప్రవక్త. యూదా పత్రికలో 14వ వచనంలో ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా ప్రవచించారు. ప్రవచించినటువంటి ప్రవక్త ఆదాము గారు. చూడండి, ఆది కాండంలో ఉన్నటువంటి ఆదాము గారు ప్రకటన గ్రంథానికి ముందున్నటువంటి పుస్తకంలో కూడా అతని గురించి ప్రస్తావించబడింది. ఆయన ఒక ప్రవక్త అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఆదాము తన తరము వారికి మరి ఆదాము ప్రవక్త చేసిన సువార్త ఏమిటి? ఆదాము ప్రవక్త గారు తన తరములో వారికి చేసిన సువార్త ఏమిటి? ఆదాము గారు ఏదెనులో ఉన్నటువంటి జంతువులకు, పక్షులకు, పశువులకు, అలాగే సృష్టికి సృష్టికర్తను గురించి సువార్త చేశారు. మొట్టమొదటిగా ఆదాము గారు దేవుని గురించి సృష్టికి సువార్త చేశాడు, సృష్టికర్తను గురించి.
రెండవదిగా తన భార్య అయినటువంటి హవ్వకు సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుని గురించి, అలాగే సృష్టిని గురించి, అలాగే తన గురించి, అలాగే తనకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞల గురించి, అలాగే మరి నాలో నుండి నిన్ను దేవుడు ఇదిగో ఈ విధంగా సృష్టించాడు, నాకు గాఢ నిద్ర కలుగజేశాడు, నా ప్రక్కటెముకలలో ఒక ప్రక్కటెముకను తీశాడు, నా మాంసంలో కొంత మాంసం తీశాడు, నాలో నుండి నిన్ను సృష్టించాడు దేవుడు అని చెప్పి హవ్వను గురించి కూడా చెప్పాడు. అలాగే మన ఇద్దరిని దేవుడు జతపరిచాడు, అలాగే వివాహము చేశాడు. మనము ఈ చెట్ల ఫలంలో ఉన్నటువంటి ప్రతిదానిని తినవచ్చు, అదిగో మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలమును తినకూడదని దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు, అది నేను నీకు చెబుతున్నానని సువార్త చేశాడు. రెండవదిగా తన భార్యకు దేవుని గురించి ఆయన సువార్త చేశాడు. మూడవదిగా ఆదాము గారు తన కుమారులకు అనగా కయీనుకు హేబెలుకు సువార్తను చేశాడు. ఏమని చేశాడు అంటే, నేను మీ అమ్మ ఇద్దరము కూడా ఏదైనా తోటలో ఉన్నాము, దేవుడు మమ్మల్ని మరి సంతోషంగా జీవించమని చెప్పారు, ఇది చెయ్యండి, ఇది చెయ్యొద్దు, ఇది తినండి, ఇది తినొద్దు అని చెప్పారు. మేము మీ అమ్మ ఇద్దరం కలిసి దేవుడు చెప్పిన ఆజ్ఞను అతిక్రమించడం వలన పాపములో పడ్డాము. కాబట్టి దేవుని ఎదుట మనము పాపులం కాబట్టి నాయన మనము మన పాపాలకు పరిహారము పోవడానికి ఒక జంతువును బలి ఇవ్వాలి. నేను మీ అమ్మ చేసిన పాపం నిమిత్తమై దేవుడే ఏదెను తోటలో ఒక జంతువును బలిచ్చి మరి చర్మపు వస్త్రాలను తొలగించి మాకు ఇచ్చారు అని చెప్పి మరి దేవుని గురించి తన కుమారులకు సువార్త చేశాడు. ఏమని? మనము పాపులము, మన పాపములకు ప్రాయశ్చిత్తం నిమిత్తమై మరి జంతువును బలి ఇవ్వాలి, రక్తాన్ని చిందించాలి అని చెప్పి తన కుమారులకు సువార్త చేశాడు. కాబట్టి నా కొరకు మీ అమ్మ కొరకు దేవుడు ఇదిగో ఏదెను తోటలో ఒక జంతువును బలి ఇచ్చాడని తన కుమారులకు చెప్పాడు. అలాగే చూసినట్లయితే మన కొరకు ఒక రక్షకుడు వస్తాడు, ఆయన పాపముల నుండి మనల్ని విమోచన చేస్తాడు, విడుదల చేస్తాడు. ఆయన దేవుని కుమారుడు, మన కొరకు ఈ భూమి మీద స్త్రీకి జన్మిస్తాడు అని చెప్పి దేవుడు మనకు వాగ్దానం ఇచ్చాడు. మన పాపములను క్షమించాడు. దీనికి సూచనగా మనము ఒక బలిని అర్పించాలి అని తన కుమారులకు సువార్త చేశాడు. తద్వారానే మరి కయీను కొంత తన పొలంలో దేవునికి అర్పణముగా ఇచ్చాడు. తర్వాత హేబెలు దేవుని మాట గైకొని తండ్రి చెప్పినటువంటి మాటను విని నేను పాపిని అని చెప్పి మంచి శ్రేష్టమైనటువంటి మరి ఆ జంతువులను, గొర్రె పిల్లలను తీసుకుని పోయి దేవునికి బలిగా అర్పించాడు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే హేబెలు యొక్క అర్పణను దేవుడు అంగీకరించడానికి కారణం ఏంటంటే గొర్రె పిల్లను తీసుకుని వెళ్ళి అక్కడ బలి ఇచ్చాడు.
రక్తాన్ని చిందించాడంటే నేను పాపిని అని చెప్పి తన పాపాలను ఒప్పుకున్నాడు. ఇది ఆదాము గారు తన బిడ్డలకు చేసిన సువార్త. దేవుడిచ్చిన రక్షణ గూర్చినటువంటి వాగ్దానం ఏంటంటే మరి ఆదికాండం 3:15లో మనం ఈ విషయాన్ని చూస్తాం. అలాగే ఆదాము గారు నాలుగవది తన తరము వారికి అనగా తన భార్యకు, తన కుమారులకు, తన కుమార్తెలకు, తన మనవళ్లకు, తన మనవరాళ్లకు, తన ముని మనవళ్లకు, తన ముని మనవరాళ్లకు మరి ఆయన బ్రతికినంత కాలము అనగా ఆదాము గారి భూమి మీద 930 సంవత్సరాలు జీవించాడండి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఆదికాండం 5వ అధ్యాయంలో ఆదాము గురించినటువంటి విషయాలు మనకు కనపడుతూ ఉన్నాయి. ఆదాము మొదలుకొని హానోకు వరకు అంటే ఏడవ వాడైనటువంటి హానోకు వరకు చూడండి. ఆదాము షేతును కన్నాడు, షేతు ఎనోషును, ఎనోషు కెయినానును, కెయినాను మహాలేలును, మహాలేలు ఎరేదును, ఎరేదు హనోకును, హనోకు మెతూషెలను. ఆదాము 930 సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు. షేతు 912 సంవత్సరాలు జీవించారు. ఎనోషు 905 సంవత్సరాలు జీవించారు. కెయినాను 910 సంవత్సరాలు జీవించారు. మహాలేలు 895 సంవత్సరాలు జీవించారు. ఎరేదు 962 సంవత్సరాలు జీవించాడు. హనోకు 365 సంవత్సరాలు జీవించారు. చూడండి, వీళ్ళందరికీ సువార్త ఎలా అందింది అంటే ఆదాము ద్వారా షేతుకు, షేతు ద్వారా ఎనోషుకు, ఎనోషు ద్వారా కేయినానుకు, కేయినాను ద్వారా మహాలేలుకు, మహాలేలు ద్వారా ఎరేదుకు, ఎరేదు ద్వారా హనోకుకు. ఇంతకు వీరికి ఏం చేశాడు సువార్త అంటే సృష్టికర్తను గూర్చినటువంటి సువార్తను చేశాడు ఆదాము. అలాగే చూస్తే మరి సృష్టిని గురించి, అలాగే సాతాను గురించి కూడా, మరి అపవాది అయినటువంటి సాతాను గురించి కూడా మరి దేవుడు మనల్ని సృష్టించాడు, సాతాను మమ్మల్ని మోసం చేశాడనే విషయం కూడా సువార్త చేశాడు. అలాగే మనకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. మన కొరకు దేవుడు ఒక రక్షకుని లోకానికి పంపిస్తాడు. ఆ రక్షకుడే యేసు క్రీస్తు ప్రభువారు అని చెప్పి ఆయన సువార్తను ప్రకటించారు. రక్షణకర్తను గురించినటువంటి సువార్త మరి ఆదికాండం 3:15లో ఆయన దేవుడు చెప్పినటువంటి వాగ్దానాన్ని గురించి ఈ తరంలో ఉన్నటువంటి వారికి ఆయన సువార్త చేశారు. యోహాను సువార్త 16:8లో పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి నాటి నుండి నేటి వరకు కూడా సువార్త ప్రకటించబడుతుంది అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి అండి. అలాగే చూస్తే మరణమును గూర్చి, జీవమును గూర్చి సువార్త ప్రకటింపబడింది. మరణమును గూర్చి, జీవమును గూర్చి. కాబట్టి తండ్రి అయినటువంటి దేవుని గురించి, కుమారుడైన యేసు క్రీస్తును గురించినటువంటి రక్షణ సువార్తను, అలాగే అపవాదైనటువంటి సాతాను గురించి మరి ఆదాము గారు తన తరం వారికి సువార్తను చేశారు. నాటి నుండి నేటి వరకు సువార్త ప్రకటింపబడుతూనే ఉంది. కాబట్టి ఆదాము గారు మరి ఆ మొట్టమొదటి మానవుడు, అలాగే చూస్తే మొట్టమొదటిగా పాపంలో పడిపోయిన వారే. అయితే తన తరములో ఆయన రక్షింపబడి తన తరము వారికి సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి, సృష్టిని గురించి, రక్షణకర్త అయిన యేసు క్రీస్తుని గురించి మరి సువార్తను చేశారన్నటువంటి సంగతిని మనం గమనించాలి. అందుకే యూదా పత్రికలో ఆదాము గారిని ఆయన ప్రవక్త అని అక్కడ తెలియజేయబడడం జరిగింది. కాబట్టి ఆదాము ప్రవక్త చేసిన సువార్త ఏంటంటే మరి సృష్టికర్త అయిన యెహోవా దేవుని గురించి, అలాగే వారు పాపంలో పడిపోయినటువంటి విషయాన్ని గురించి, అలాగే వారి కొరకు రక్షణను దేవుడు సిద్ధపరిచిన విషయాన్ని గురించి మరి సువార్తనైనా చేశారు. మన తరంలో మనము కూడా మన ఇంటి వారికి, మన కుటుంబం వారికి, మన పిల్లలకు కూడా యేసు క్రీస్తుని గురించిన రక్షణ సువార్త ప్రకటించాలని యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు తన వాక్యాన్ని మన మేరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ఆశీర్వదించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమును, సమాధానమును సర్వలోకంలో ఉన్న సకల పరిశుద్ధులకును మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రాలు. మీ అందరికీ వందనాలండి. మరి ఆ దేవుని యొక్క దయ వలన మీరందరూ కూడా మా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దేవుని యొక్క వాక్యంలో ఎదిగి అందరం దీవించబడాలని యేసుక్రీస్తు నామమున మనవి చేస్తున్నాం. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.